మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. పాఠశాల విద్యకు సంబంధించి పదవ తరగతి అత్యంత కీలకమైనది, విద్యార్థులకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు. అలాంటి పదవ తరగతి పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ప్రారంభం కానున్నాయి. మనం hanmakonda జిల్లా విద్యాశాఖ అధికారి వాసంతి గారి వద్ద ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏమేం చేస్తున్నారు ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇరవై ఒకటవ తేదీన ప్రారంభం కానున్న పరీక్షలకు ఎలా సన్నద్ధమవుతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే అండి మీకు. సో మన జిల్లాలో ఆ, మొత్తం మూడు వందల పద్దెనిమిది ఇన్స్టిట్యూషన్స్ నుంచి పన్నెండు వేల పది మంది పిల్లలు ప్రైవేటు, గవర్నమెంట్, ఆల్ మేనేజ్మెంట్లో కలిపి ఎగ్జామ్ రాయబోతున్నారు పదవ తరగతి పరీక్షలు. ఈ పదవ తరగతి పరీక్షలు మనకి ఇరవై ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఫోర్త్ వరకు నడుస్తాయి, nine thirty to twelve thirty వరకు. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు మనము hanmakonda జిల్లాలో ఆ, చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో అరవై ఏడు ఎగ్జామినేషన్ సెంటర్స్ని ఫామ్ చేయడం జరిగింది. ఈ అరవై ఏడు ఎగ్జామినేషన్ సెంటర్స్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, బేసిక్ ఫెసిలిటీస్ పరంగా, అమ్యూనిటీస్ పరంగా కూడా కేర్ తీసుకొని అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో దీంతో పాటు మన వెదర్ కండిషన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ, ప్రతి సెంటర్లో ఏఎన్ఎంని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అరవై ఏడు మంది ఏఎన్ఎంలని విత్ ఫస్ట్ ఎయిడ్ కిట్తో రెడీగా అరేంజ్ చేసుకోవడం జరుగుతున్నది. సో దీంతో పాటు ప్రతి సెంటర్లో కూడా మాల్ ప్రాక్టీసెస్ కేసెస్ని నిరోధించడానికి సిట్టింగ్ స్క్వాడ్స్ని కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. In addition to flying squad teams, నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ని కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. సో దీంతో పాటు సెంటర్లో ఇన్విజిలేషన్ డ్యూటీస్ కోసమని దాదాపు ఎనిమిది వందల యాభై మంది ఇన్విజిలేటర్స్ని మనము డ్యూటీ ఆర్డర్స్ ఇచ్చున్నాము. సిఎస్, డిఓలు, అట్లాగే మన దగ్గర ఫోర్ సి కేటగిరీ సెంటర్స్ ఉన్నాయి. ఈ సి కేటగిరీ సెంటర్స్కి కూడా custodians, joint custodians for hand overing of question paper from storage point to that center సిఎస్కి అందివ్వడానికి వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో వీళ్ళ వెహికల్స్, ప్రత్యేకమైనటువంటి వెహికల్స్ ద్వారా ఈ క్వశ్చన్ పేపర్స్ హ్యాండ్ ఓవర్ చేస్తారు సి కేటగిరీ సెంటర్ సిఎస్ డిఓలకి. సో అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కాకూడదని ఆ రిమోట్ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి పిల్లలకి బస్సెస్ విషయంలో, బస్సు టైమింగ్స్ విషయంలో కూడా ఆర్టీసీ వాళ్ళతో మనము కాంటాక్ట్ చేయడం జరిగింది. కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుని వాళ్ళకి కూడా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి కూడా వెళ్ళడం జరిగింది. సో బస్సెస్ అవైలబిలిటీ విషయంలో కూడా ఎటువంటి ప్రాబ్లము ఫేస్ చేయకుండా చూడటం జరిగింది. తర్వాత హాల్ టికెట్స్ విషయంలో మనకి కొన్ని కంప్లైంట్స్ వచ్చేది ఏంటి అంటే ప్రైవేట్ స్కూల్లో ఫీజు కట్టలేదని చెప్పేసి హాల్ టికెట్స్ ఇవ్వట్లేదు అని చెప్పి నోటీస్కి వస్తున్నాయి. ఇటువంటి కేసెస్ ఎక్కడున్నా దయచేసి గుర్తించండి. పేరెంట్ పేరెంట్స్ అందరూ కూడా మనకి డీజీ వెబ్సైట్లో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునేటటువంటి ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. So no need to get tension and no need to worry. వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోతే hall ticket, original hall ticket school నుంచి ఇవ్వకపోతే మీరు ఆన్లైన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని దాంతో మీరు అటెండ్ అవ్వచ్చు.
లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్ వచ్చింది, ఈసారి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రాష్ట్ర స్థాయి?
లాస్ట్ ఇయర్ మనము ఫోర్టీన్త్ ప్లేస్లో ఉన్నాము నైంటీ ఫోర్ పర్సెంట్తో. సో ఈసారి మేము ఫస్ట్ టాప్ ఫైవ్లో ఉండే విధంగా మేము కసరత్తు చేయడం జరిగింది. స్టార్టింగ్ నుంచి కూడా అంటే క్లాసెస్ రన్ చేయడంలో అయితేనేమి కొంత మధ్యలో ఎలక్షన్స్ ఇవి డిస్టర్బెన్స్ వచ్చినా వాటిని కవర్ చేసుకుంటూ సిలబస్ కంప్లీషన్ విషయంలో కేర్ తీసుకోవడం జరిగింది. అట్లాగే స్పెషల్ క్లాసెస్ అయితేనేమి స్పెషల్ టెస్ట్లు కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన నిష్ణాతులైనటువంటి సబ్జెక్ట్ టీచర్స్ ద్వారా పిల్లలకి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మీద, తర్వాత టైమింగ్స్ విషయంలో, కీ కాన్సెప్ట్స్ విషయంలో కూడా మండల్ లెవెల్లో ఆల్ మండల్స్లో పద్నాలుగు మండల్లో ఓరియంటేషన్ క్లాసెస్ కూడా మనం ఫిబ్రవరిలో కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా రీసెంట్గా సిక్స్త్ నుంచి మనం ఫిఫ్టీన్త్ వరకు కంప్లీట్ చేసుకున్నాము. సో ఓవరాల్గా అన్ని రకాలుగా జిల్లాలో అటు విద్యార్థుల తరపు నుంచి ఇటు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి మేము సన్నద్ధమై ఉన్నాము. So we are expecting better results ఈసారి ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అంటే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుంటారు, ఎవాల్యుయేషన్ కూడా చేస్తుంటారు కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళ మీద ఎట్లా ఫోకస్ ఉంది?
గవర్నమెంట్ స్కూల్స్ విషయంలో ముఖ్యంగా వాళ్ళ యొక్క అటెండెన్స్ మీద దృష్టి పెట్టడం జరిగింది స్టార్టింగ్ నుంచి. అటెండెన్స్తో పాటు డల్ ఉన్నటువంటి పిల్లలకి మనకి ఐఎఫ్పి ప్యానెల్స్ ద్వారా, అంటే వాళ్ళకి కొంత డల్ ఉంటారు కదా కాబట్టి సి కేటగిరీ పిల్లలు, అంటే ఎక్కడైతే టీచర్ సపోర్ట్ ఉండాల్సినటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళకి ఐఎఫ్పిస్ ద్వారా కూడా మనం సబ్జెక్ట్ని అర్థం చేయించే ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళు కనీసం ఖచ్చితంగా పాస్ అయ్యే విధంగా మేము యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగింది.
ఈసారి గ్రేడ్ లేవు కదా మేడం?
గ్రేడ్ ఉన్నాయండి, ఈ ఇయర్ ఉంది, ఈ ఇయర్ ఉంది నెక్స్ట్ ఇయర్ నుంచి పేపర్స్ ఈసారి మన ఫిజికల్ సైన్స్, బయో సైన్స్లో వన్ అండ్ హాఫ్ అవర్ చొప్పున ఎగ్జామ్ ఉంటుంది.
పేపర్స్ అండి?
లాస్ట్ ఇయర్ మనకి ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల కొంత ఇబ్బంది పడినటువంటి విషయాలు డీజీఈ అండ్ గవర్నమెంట్ నోటీస్ తీసుకురావడం వల్ల ఈసారి ఈ రెండు పేపర్స్ వేరు వేరు దినాల్లో, అంటే ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖు పెట్టుకోవడం జరుగుతుంది. సో that పిల్లలు కూడా టెన్షన్ పడకుండా పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఎగ్జామ్స్ రాస రాయడానికి పనికొస్తుంది.
ఈ వన్ మినిట్ ఫైవ్ మినిట్స్ విషయంలో చెప్పండి.
తర్వాత పిల్లలకి మనకి ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీ నుంచి మనము ఎగ్జామినేషన్ సెంటర్లోకి ప్రిమిసెస్లోకి అలౌ చేస్తున్నాము. క్వార్టర్ టు నైన్ నుంచి ఎగ్జామినేషన్ హాల్లోకి పంపించడానికి ఏర్పాట్లు చేసినాము. అట్లాగే నైన్ థర్టీ నుంచి యాక్చువల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ గ్రేస్ పీరియడ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నైన్ థర్టీ ఫైవ్ వరకు కూడా పిల్లల్ని అలౌ చేస్తాము. సో అట్లా అని లాస్ట్ మినిట్ హేస్టీ పడకుండా దయచేసి షార్ప్ ఎయిట్ థర్టీ వరకు సెంటర్స్కి రీచ్ అయ్యి ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే పేరెంట్స్కి మా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటి అంటే ఆ సెంటర్స్ హాల్ టికెట్స్లో ఉన్నటువంటి సెంటర్స్ ప్రకారము దాన్ని అడ్వాన్స్గా రేపే ఆ ఎగ్జామినేషన్ ఎల్లుండి ఉంది కాబట్టి ఎగ్జాము రేపు ఆ ఎగ్జామినేషన్ సెంటర్ ఎంత డిస్టెన్స్లో ఉంది, ఎక్కడ ఉంది, దాన్ని రీచ్ అవ్వాలంటే ఇంటి నుంచి ఎంత టైంలో బయలుదేరాలి, ట్రాఫిక్ని కూడా దృష్టిలో పెట్టుకొని బయలుదేరాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే పిల్లలకి ఎక్కడ కూడా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఇచ్చి పంపకండి. అట్లాగే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ డిజిటల్ వాచెస్ ఇవేమీ కూడా అలౌ చేయరు. స్కూ ఎగ్జామినేషన్ సెంటర్లో కాషన్ బెల్స్ ఉంటాయి, ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి కాషన్ బెల్స్ ఉంటాయి కాబట్టి you need not worry. అట్లాగే మీకు సంబంధించిన బిలాంగింగ్స్ అంటే పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ ఇవన్నీ కూడా మీకు సంబంధించినవి మీరు తెచ్చుకోండి. పక్కా పిల్లల్ని అడిగి అనవసరంగా మాల్ ప్రాక్టీసెస్లో బుక్ అయ్యేటటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. తర్వాత మీకు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది, దయచేసి మీరు కూడా సహకరించాలి.